బంతి పువ్వులు దేవుడికి పెట్టకూడదు అని. హ్మ్.
ఈ అంగుష్ట మాత్రంలో పెట్టుకోమన్నప్పుడు ఇక్కడ దాకా ఉంటుంది, విగ్రహం ఇంత ఉంటుంది, పువ్వు ఇంత ఉంటుంది, నిలుస్తుందా?
హ్మ్. నిలవదు. హ్మ్.
నిలవదు కదా. అందుకని ఏవైనా సరే పూజకి వాడేటప్పుడు మనం పెట్టుకుంటామా బంతి పూలు పెట్టుకోవడానికి? ఒక పువ్వు ఇస్తాను నీకు, పూజ చేసుకోండి. గణపతి ఏ పూజ చేసినా మనం ముందు గణపతి పూజ చేస్తాం కదా.
ఆ!
గణపతి పూజ చేసినప్పుడు ఆ తీసి ఆ పుష్పాన్ని పెట్టుకోండి అమ్మ తల్లో అంటారు చేయించేటటువంటి పురోహితుల వారు.
హ్మ్.
అదే బంతి పువ్వు ఇచ్చారనుకోండి, పక్కన ఉన్న గులాబీ పువ్వు, వాసన వచ్చే మల్లె పువ్వు అది ఇవ్వండి అది ఇవ్వండి అంటూ ఉంటాం మనం, అవునా?
హ్మ్. హ్మ్.
అంటే ఏమిటి, వాసన వచ్చే పూలు ఎక్కువగా పూజకి వాడాలి. రెండవది, ఈ పూలల్లో ఎక్కువగా పురుగులు కనపడతాయి.
హ్మ్.
అంటే ఏమవుతుంది అక్కడ బ్యాక్టీరియా అన్నది ఫామ్ అవుతుంది.
హ్మ్.
మనం పెట్టినటువంటి పువ్వు ఇప్పుడు పెట్టేసి మరుక్షణం తీయం కదా, అలా ఉంచేస్తామా ఉంచమా?
హ్మ్.
కాబట్టి ఆ పురుగుల వల్ల ఇంకా పురుగులు ఇంకా పెరగచ్చు, లేకపోతే బ్యాక్టీరియా లాంటిది కూడా ఇంకా చేరచ్చు, రకరకాలైనటువంటి ఇబ్బందులు. అంటే మన మీద పాకితే మనకి ఎంత దోషంగా మనం ఇట్లా అనుకుంటాం, ఎంత చికాకు పడిపోతాం.
హ్మ్. హ్మ్.